Young rebel star Prabhas హీరోగా Nag Ashwin దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రమే కల్కి. ఇప్పుడు ఈ కల్కి చిత్రానికి 3 క్లైమాక్స్లు ఉండబోతున్నాయి అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తున్న నేపథ్యంలో అసలు నిజంగా కల్కి మూవీకి 3 క్లైమాక్స్లు ఉండబోతున్నాయా? అసలు ఒక సినిమాకి 3 క్లైమాక్స్లు సాధ్యమా అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
హాయ్.
ఏంటి కల్కి మూవీకి 3 క్లైమాక్స్లు ఉండబోతున్నాయి అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉంది. ఏంటి నిజమేనా? కల్కి మూవీలో 3 క్లైమాక్స్లు ఉండబోతున్నాయా? అసలు ఒక మూవీకి 3 క్లైమాక్స్లు ఉండడం సాధ్యమా అంటే ఏం చెప్తారు?
గతంలో యాక్చువల్లీ రాజమౌళి గారు బాహుబలి సినిమా కూడా 3 క్లైమాక్స్లు డిజైన్ చేశామని చెప్పారు, గుర్తుండే ఉంటుంది. వై కట్టప్ప కిల్ బాహుబలి బాగా ఫేమస్ అయిన తర్వాత కట్టప్ప బాహుబలిని చంపితే జనాలు ఎందుకు యాక్సెప్ట్ చేయరు, దాన్ని ఇంకోలా చేయాలి, కన్విన్స్ చేసే విధానంగా ఉండాలి. ఆ క్యారెక్టర్ అంత బలంగా తీర్చినప్పుడు పోనీ శివగామి చంపించిందంటే దానికి కూడా ఒక బలమైన కారణం ఉండాలి. పోనీ రానా చంపేశాడంటే అసలు అక్కడ ఇంకోట్లా ఉంటుంది. ఏంటి దీన్ని ఎలా డీల్ చేయాలి, ఎలా డీల్ చేయాలని చాలా క్రిటికల్గా 3-4 క్లైమాక్స్లు అనుకొని ఒకటి ఫైనల్ చేసామని చెప్పారు వాళ్ళు. సేమ్ ప్రాబ్లం నాకు తెలిసి ఇప్పుడు కల్కికి వచ్చి ఉండొచ్చు. అంటే దాన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ఫస్ట్ హాఫ్లో క్యారెక్టర్స్లో చాలా బలం ఉంటే, డెప్త్ ఉంటే క్లైమాక్స్కి వచ్చేసరికి అంటే ఆడియన్స్ కన్విన్స్ అవ్వాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పుష్ప ఉంది. పుష్ప పార్ట్ 1లో కేశవని అంత అతికుల మొత్తం అసలు ఈయన ఉంటే ఆయన ఉండాలన్నట్టు చూపించారు. ఎందుకు అంటే పార్ట్ 2లో ఇతడు యూటర్న్ తీసుకుంటాడు,
అతడే వెన్నుపోటు పొడుస్తాడు అనేది.
వెన్నుపోటు అనేది ఒకటి ఉంటుంది కాబట్టి అందుకే పార్ట్ 1లో బాగా అతుకుల బొంతలా చూపించాడు. సో అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఇట్లాగే సేమ్ మేబీ కల్కిలో కూడా వాళ్ళకి ఇట్లాంటిది ఏమన్నా క్రిటికల్ క్యారెక్టర్ ఉండి ఆ క్యారెక్టర్ వల్లే కథ కీలకమైన మలుపులన్నీ తిరిగి నెక్స్ట్ కన్విన్సింగ్గా చెప్పాలంటే ఆ క్యారెక్టర్ వెన్నుపోటు పొడిచేదో లేకపోతే ఆ క్యారెక్టర్ వల్లే హీరోకి డ్యామేజ్ జరిగేది ఏదో ఉంటుంది. దాన్ని ఎలా డిజైన్ చేయాలి, how audience convince అవ్వాలి కదా. ఆడియన్ కన్విన్స్ అవ్వాలంటే వాళ్ళు ఆ క్యారెక్టర్ కూడా అంతే డెప్త్ తీసుకొస్తున్నారు, దీనికి అంతే డెప్త్ తీసుకొస్తున్నారు. ఇప్పుడు బాహుబలిలో రాజ్యం కోసం బానిసలా కట్టప్ప, అసలు కట్టప్ప క్యారెక్టర్ ఎక్సలెంట్ క్యారెక్టర్, అందరికీ అసలు గుర్తుండిపోయే క్యారెక్టర్, చాలా ఆయన మీద కూడా సినిమా తీయొచ్చు లాంటి క్యారెక్టర్ అది.
అవును.
సో అట్లాంటి క్యారెక్టర్ బాహుబలిని పొడిచి చంపడం అనేది కలలో కూడా జరగని పని. దాన్ని కన్విన్సింగ్గా చెప్పాలి. అయినా సరే చాలామంది ఫీల్ అయ్యారు బాహుబలి క్లైమాక్స్కి అందరూ సంపూర్ణంగా కన్విన్స్ ఏం అవ్వాల. ఆ క్యారెక్టర్ని బాగా ఇష్టపడ్డ వాళ్ళు చాలామంది చీ ఏంటిది అని అనుకున్నారు. ఇప్పుడు కూడా ఇంతే, కల్కిలో వీళ్ళకి ఈ ప్రాబ్లం ఎదురైంది. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఎదురైనప్పుడు దీన్ని ఎలా సాల్వ్ చేయాలి? సో వీళ్ళు ఏం చేసుకున్నారు, ఒక 3-4 క్లైమాక్స్లు షూట్ చేసుకొని పెట్టుకున్నారు. దీనికి అతికిచ్చి వీళ్ళ 10 మంది ఇంప్రెషన్స్ ఎలా ఉంది, అంతా బాగుంది కానీ క్లైమాక్సే కొంచెం లేదు సార్ మేము ఇంకో క్లైమాక్స్ అనుకున్నాం, ఇప్పుడు ఇక్కడ నుంచి అది ప్లే చేస్తాం, ఇది కూడా కొంచెం ఇది చూడండి, ఇది కొంచెం పర్లేదు అన్నట్టు అనిపిస్తుంది. ఇట్లా అభిప్రాయాలు సేకరించి లాస్ట్కి ఏదైతే అందరూ కన్విన్స్ అవుతున్నారో దాన్ని సినిమాలో చూపిద్దాం అనేసి అనుకున్నారు. అట్లా 3 క్లైమాక్స్ డిజైన్ చేసుకున్నారు. అది యాక్చువల్గా nag ashwin చేసిన పని.
ఏంటి అంటే 3 పార్ట్లు ఉండబోతుందా?
3 పార్ట్స్ అంటే ఇవాళ రేపు చాలా సినిమాలు కూడా ఏమవుతున్నాయంటే ఖచ్చితంగా దానికి ఇంకో ఫ్రాంచైజ్ తీసుకొచ్చే పనిలోనే ఉన్నారు. చెప్పాల్సిందంతా చెప్పి ఎక్కడో దగ్గర ఏవో చిన్న చిన్న క్వశ్చన్ మార్కులు వేసి నెక్స్ట్ పార్ట్లో చూడండి. ఇప్పుడు మొన్న మా ఊరి పొలిమేర వచ్చింది, పొలిమేర 1 ఓకే, చిన్న చిన్న ఏవో ఉంటే పార్ట్ 2లో చూపించారు. ఇప్పుడు పార్ట్ 2లో కనీసం 6-7 క్వశ్చన్ మార్కులు, అక్కడ వాడు ఏం చూశాడు, ఇక్కడ ఏం జరిగింది, అదేంటి, ఇదేంటి, ఇదేంటి, అదేంటి, ఇవన్నిటి క్వశ్చన్ మార్కులు మళ్ళీ పార్ట్ 3 లాగాడు. సో అట్లా సరే అవంటే సస్పెన్స్ థ్రిల్లర్లో ఏదోలాగా అయిపోతాయి. కానీ ఇలాంటి కథలు ఏంటంటే ఒకటే స్టోరీ, వీళ్ళు దాన్ని కన్విన్సింగ్గా చెప్పాలి. ఇప్పుడు పొన్నియిన్ సెల్వన్ ఉంది, అది ఎందుకు ఫెయిల్ అయింది అంటే పార్ట్ 1 అన్ఫినిష్డ్గా అయిపోతుంది, అంటే సగం సినిమే వచ్చింది, మిగతా సగం నెక్స్ట్ అంటారు, మిగతా సగం వచ్చేసరికి ఈ సగాన్ని మర్చిపోయారు జనాలు, అటు ఇటు కాకుండా తయారైంది. బాహుబలి పర్లా ఒక సినిమాటిక్గా ఎండ్ చేసి ఇంకో సినిమాలా స్టార్ట్ చేయడానికి ట్రై చేశారు. పుష్ప పర్లా ఒక సినిమాటిక్గా ఎండ్ చేసి సంథింగ్ చిన్న సస్పెన్స్ పెట్టి పార్ట్ 2కు క్యూరియాసిటీ పెంచారు. ఇప్పుడు దేవర వస్తుంది, అది కూడా అలాగే ఉంది. కంగువా వస్తుంది, అది అంటే తంగలాన్, అది అంతే. సో ఈ మధ్య కాలంలో వచ్చే ప్రతి విజువల్ వండర్స్ కూడా పార్ట్ 2కి ఎక్కువ స్కోప్ ఇస్తున్నారు. ఈవెన్ నిన్నటి సలార్ కూడా సీస్ఫైర్ అయిపోయింది, మొన్న నెక్స్ట్ శౌరంగ పర్యం ఏంటని, శౌరంగ పర్వం అదేంటో అని. ఇప్పుడు ఇది దీనికి కూడా అంతే సీక్వెల్. ఆ క్లైమాక్స్ కన్విన్స్ అయ్యేంత వరకు సీక్వెల్స్ వస్తూనే ఉంటాయి. చాలామందికి ఇదే ప్రాబ్లం, క్లైమాక్స్ కన్విన్సింగ్గా లేనప్పుడే సీక్వెల్కి ఆస్కారం ఉంటుంది. సో క్లైమాక్స్లో ఆడియన్ కన్విన్స్ అయ్యాడు, ఓకే అమ్మయ్య ఒక పరిపూర్ణమైన సినిమా చూశాను నేను అని, సీక్వెల్ అవసరంలా, దానికి ఇంకేదో ఇంకేదో. పర్ఫెక్ట్ సీక్వెల్, పర్ఫెక్ట్ కొనసాగింపు అంటే ఇప్పటిదాకా వచ్చిన దాంట్లో టాప్ దృశ్యం ఒకటే. పూర్తి సినిమా పూర్తి నీట్గా ఎండ్ అవుతుంది. నీట్గా ఎండ్ అయిన దాన్ని కూడా మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇంకో ఎండింగ్ ఇవ్వడం, అంత నీట్గా ఎండ్ అయినా మళ్ళీ దాన్ని అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసి ఇంకో ఎండింగ్ ఇవ్వడం, అసలు అది అజిత్ జోసెఫ్కే చెందింది, హ్యాట్స్ ఆఫ్. సో అట్లా చాలా అరుదైన డైరెక్టర్స్లో ఈవెన్ nag ashwin కూడా మంచి టాలెంటెడ్ డైరెక్టరే. సో తను కూడా ఒక కథని సంపూర్ణంగా చెప్పలేకపోయినా దాన్ని ఏంటిది కట్ చేసి కట్ చేసి కట్ చేసి క్లైమాక్స్ ఏదో ఒక టైంకి ఏదో ఒక పార్ట్లో ఎవడో ఒక క్యారెక్టర్ ఏదో అయ్యిద్ది, అమ్మయ్య వీడి చేత క్లైమాక్స్ ముగించవచ్చు అనుకుంటే అన్ని పార్ట్ల వరకు తీసుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పటివరకు అయితే 3 పార్ట్లు వీళ్ళు అనుకున్నది. మరి ఆ 3 క్లైమాక్స్లు డిజైన్ ఏదైతే చేసుకున్నారో ఆ 3 కన్విన్సింగ్
అంటే ఇక్కడ క్లారిటీ కావాల్సింది ఏంటంటే 3 పార్ట్లకి 3 క్లైమాక్స్లా, లేదంటే ఫస్ట్ పార్ట్కే 3 క్లైమాక్స్లు తీసి దాంట్లో ఒకటి సెలెక్ట్ చేయబోతున్నారా?
లే దీని ఆ కొనసాగింపుకి ఇది ఇద్దామా ఇది ఇద్దామా ఇది ఇద్దామా అని 3 తీసుకున్నారు. అంటే అది ఈ పార్ట్కి సంబంధించిన క్లైమాక్స్ కాకపోతే అది క్లైమాక్స్ అంటే it's not the end, దానికి ఒక కొనసాగింపు ఉంటుంది. ఆ కొనసాగింపుని ఆసక్తికరంగా మలచడానికి ఉండేటువంటి ఈ క్లైమాక్స్
ఆ ముగింపుని అత్యద్భుతంగా చూపించాలి, మళ్ళీ అది కొనసాగాలి అంటే ఏది సెట్ అయ్యిద్ది అనేది చూసుకో.
ఎగ్జాక్ట్లీ ఎస్ ఈ క్యూరియాసిటీ ఉండాలి జనాలకి. ఇదా ఇదా చూడాలి చూడాలి. ఇప్పుడు హనుమాన్ ఉంది, పర్ఫెక్ట్గా ఎండ్ అయ్యి జై హనుమాన్కి రాముడికి మాట ఇచ్చింది ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్. అట్లా ఆ క్యూరియాసిటీ నింపేలాగా వీళ్ళు చూపించాలి. బట్ వీళ్ళు కన్విన్స్ అవ్వలేకపోతున్నారు ఫస్ట్ పార్ట్కి ఏది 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 అని. అట్లా 3 తీసుకున్నారు. మరి దాంట్లో ఏది ఫైనల్ అవుతుందో వేచి చూడాలి. అట్లా
ఓకే, ఏంటి 3 క్లైమాక్స్కి సంబంధించినటువంటి షూటింగ్ కూడా ఫినిష్ అయిపోయిందా?
3 క్లైమాక్స్ల షూటింగ్ వీళ్ళు ఇంకా తీస్తున్నారు. ఒకటి అనుకున్నారు, అది వీళ్ళకి అంటే కన్విన్స్ అయితేనే షూట్ చేస్తారు అఫ్ కోర్స్.
అవును,
అయినప్పటికీ కూడా ఒక డైలమాలో ఉన్నారు, ఇలా కూడా ఉండొచ్చు కదా అని. ఓన్లీ అలా కూడా తీద్దాం, ఏది ఉంటుంది.
ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతున్న చిత్రం కాబట్టి కొంచెం
తెలుగు ఆడియన్స్ ఇలా యాక్సెప్ట్ చేస్తారు, హిందీ ఆడియన్స్ ఇలా యాక్సెప్ట్ చేస్తారు, బయట వాళ్ళు ఇలా యాక్సెప్ట్ చేస్తారు, అందరూ ఇలా ఉంటే యాక్సెప్ట్ చేస్తారు. ఇట్లా కొన్ని అనిపిస్తాయి వాళ్ళకి. సో దానికి తగ్గట్టుగా తీసుకుంటున్నారు.
కొంపదీసి భాషను బట్టి క్లైమాక్స్ మార్చే విధంగా ఏదైనా ప్లాన్ చేస్తారా?
చి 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 ఛాన్స్ లేదా మరి అంత చండాలంగా జర అప్పుడు సినిమా డిఫరెంట్ అయిపోతుందో అట్లా ఏం ఉండదు. బట్ వీళ్ళు మాత్రం 3-4 తీసుకొని ఏది బెటర్మెంట్ ఉంటే అది అతికిద్దామని ట్రై చేస్తారు.
ఓకే, అనుకున్న తేదీకే సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉందా?
యా, అనుకున్న తేదీకి రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది.
ఓకే అజ్ఞా గారు, thank you so much.
Thank you so much.